Hi friends, welcome to Jyothisri homelyvlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియో ఏంటంటే పద్మనాభం దగ్గర శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి దేవాలయం అండి. ఈ దేవాలయం అయితే ఆరు వందల సంవత్సరాల క్రితం నాటి దేవాలయం అండి. ఇక్కడైతే పద్మనాభ స్వామి వారు నిజ స్వరూపం అనేది ఇక్కడ దర్శనమిస్తారు. ఇదైతే ఇక్కడ కోవిల్లో పంతులు గారి మాటల్లో వినండి.
ఈ గుడి ఎన్ని సంవత్సరాలు అయిందండి కట్టి?
ఆరు వందల యాభై సంవత్సరాలు.
ఇదే మెయినా?
ఈ పైన అనంత పద్మనాభ స్వామి విష్ణుమూర్తి వెలిసింది అక్కడ.
ఓకే ఓకే. ఇది అక్కడ
అక్కడ ఫోటో ఉంటుంది చూడండి అక్కడ.
అవునవును చూశాను. పెద్ద అక్కడ ఉన్న గుడి లోనున్న దేవుడు ఏది?
కుంతి మాధవ స్వామి, కుంతి మాధవ స్వామి.
కుంతి మాధవ స్వామి.
ఇది లక్ష్మీ అమ్మవారు.
లక్ష్మీ అమ్మవారు. ఓకే అండి.
చూశారు కదండి, ఇక్కడ ఆలయం పంతులు గారి మాటల్లోని ఈ గుడి అయితే ఆరు వందల సంవత్సరాల నాటి గుడి అండి. ఇదైతే ఈరోజు భోగి కదండి, భోగి రోజు ఇక్కడ కళ్యాణం అనేది చేస్తారు. గోదాదేవి అలాగే రంగనాథ స్వామి వారికి ఇక్కడ కళ్యాణం అనేది చేస్తారంటండి. ఈరోజు మేమైతే వెళ్తుండగా చూసాము, చూసి ఈ గుడికి వెళ్ళామండి. ఎంతో కన్నుల విందుగా చేశారు ఇక్కడైతే. మేము వెళ్ళేసరికి చూశారు కదా, అక్కడ అయితే అమ్మవారికి స్వామివారికి ఇలాగ స్నానం అదే స్నానం అనేది చేయించి తర్వాత ఇలాగ లోపలికి తీసుకొస్తారండి. నెక్స్ట్ వచ్చేసి కళ్యాణం అనేది చేస్తారంట. దానికోసం అయితే చుట్టూరు కోవెల చుట్టూరు తిప్పి ఇలాగ తీసుకొచ్చి తర్వాత కళ్యాణం అనేది చేస్తారట. చాలా కన్నుల విందుగా జరిగిందండి ఇక్కడైతే. ఇలాగ రంగనాథ స్వామి అలాగే గోదాదేవిని ఇలా కళ్యాణం కోసం అయితే ముందుగా స్నానం అనేది చేయించడానికి అక్కడ ఉన్న దగ్గరలో ఉన్న చెరువు దగ్గర తీసుకెళ్తారంటండి. అక్కడ నుంచి వచ్చాక లోపలికి తీసుకొచ్చి ఇలా కళ్యాణం అనేది చేస్తారంట. ఈ గుడి చూశారు కదా, ఎంత అందంగా, ఎంత పురా పురాతనమైన ఆలయం అయినా సరే ఎక్కడ చెక్కు చెదరకుండా ఆ స్తంభాలు అవి రాయితో కట్టినవి కదండి. అప్పుడు గుడి ఆరు వందల సంవత్సరాల నాటి గుడి అంటే ఎవరు నమ్మలేరండి. అంత అందంగా అంత కళగా ఉంది ఇక్కడ గుడి అయితే. ఈ గుడి అయితే కేరళలో కూడా ఉందంటండి. కేరళ తర్వాత ఇక్కడ మన విజయనగరం దగ్గర పద్మనాభం ఉంటుంది కదా, ఆ పద్మనాభం దగ్గర ఇక్కడ ఉంటుందండి ఈ గుడి అయితే. ఈ గుడి అనంత పద్మనాభ స్వామి గుడి అండి. ఇంకా నిజస్వరూపం ఏంటంటే కొండపైన కూడా ఉంటుందట ఇక్కడైతే. కొండపైన అయితే అనంత పద్మనాభ స్వామి వారు ఆలయం అంటండి. కొండపైన మనం కొండపైకి వెళ్ళడానికి అయితే పదివేలు మెట్లు ఉంటాయి. కొండపైకి వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా టైం చాలక ఇంకా వచ్చేసామండి. ఇంకా కొండపైన అయితే ఇంకా బాగుంటుందంటండి ఆలయం అయితే. ఇది కొండపైన ఆలయంలో లక్ష్మీ అమ్మవారు శ్రీ అనంత పద్మస్వామి వారిగా వెలిసారంటండి కొండపైన అయితే.
ఇక్కడ చూశారు కదా, చుట్టూరు గుడి పక్కన ఆలయం మొత్తం ఎంత ప్రశాంతంగా ఎంత ఆహ్లాదకరంగా ఉందో. ఇంకా ఇక్కడైతే తాబేళ్ళు తాబేళ్ళు అయితే ఇంకా చాలా ఉన్నాయండి. ఎక్కడ చూసినా తాబేళ్ళే ఉన్నాయి. మూడో నాలుగో ఉన్నాయి ఇక్కడ తాబేళ్ళు అయితే. ఇంకా ఒకదాన్ని అయితే మేము చూసాము, వీడియో కూడా తీసామండి. ఇక్కడైతే చాలా బాగుంది గుడి మొత్తం. కొండపైన అయితే ఇంకా బాగుంటుందంట, కానీ మేమైతే కొండపైకి వెళ్ళలేదు. ఇంకా ఇక్కడ విజయనగరం రాజులైతే పూర్వకాలంలో విజయనగరం రాజులైతే కొండపైకి వెళ్ళడానికి ఏంటంటే గృహ మార్గంలో వెళ్ళేవారంట. ఇక్కడ నుంచి గృహ మార్గంలో వెళ్ళేవారంట. సింహాచలానికి కూడా ఈ గృహ మార్గంలోనే వెళ్ళేవారంట కాలినడకన. ఇప్పుడైతే ఆ గృహ అనేది లేదంటండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, చుట్టూరు ఆలయం అయితే చాలా ప్రశాంతంగా చుట్టూరు చాలా పెద్ద ఆలయం అండి. ఇక్కడైతే ఈ రోజైతే భోగి రోజు మాకు ఇంత అదృష్టం అయితే దక్కింది. ఏంటంటే ఇక్కడ కళ్యాణం వరకు మేము ఉండలేదు, కానీ వచ్చేసరికి దేవుడు ఊరేగింపు అనేది జరుగుతుంది. ఇంకా ఇక్కడైతే మహాలక్ష్మి అమ్మవారి కోవిల్ కూడా పక్కనే ఉందండి. అమ్మవారు కూడా చాలా కలగా చాలా అందంగా అయితే ఉన్నారు. ఈ రోజైతే మేము అనుకోకుండా ఇలా వెళ్ళామండి. వెళ్ళి వీడియో అనేది తీసాం, మీతో కూడా షేర్ చేయొచ్చు అనేసి. ఎంతమందికి తెలుసు ఇక్కడ ఈ గుడి అయితే ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడైతే చూశారు కదా, ఇక్కడ చుట్టూరు చాలా బాగుందండి, చూడడానికి బాగుంది. ఏంటంటే చాలామంది అప్పుడే వస్తున్నారండి గుడికైతే. గుడి ముందు అయితే ముగ్గులైతే ఎంత చక్కగా ఎంత లక్ష్మీ కళగా వేశారో. పూర్వం రోజుల్లో రాజులైతే ఇక్కడికి చాలా ఎక్కువగా వచ్చేవారంటండి. చాలా పెద్ద కోవెల చూడడానికి, కానీ ఎక్కడ చెక్కి చెదరలేదండి. ఎందుకంటే అప్పుల్లో రాతితో కట్టిన ఆలయం కాబట్టి ఎక్కడ చెక్కి చెదరలేదు. ఎంత అందంగా ఎంత కలగో. అలాగే బంతిపూలు కట్టి ఎంత ఆలయం మొత్తం చాలా నీట్గా కలగా కనబడుతున్నారండి ఇక్కడైతే. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పైన శ్రీ అనంత పద్మస్వామి వారి కోవిల అని పైన అయితే రాశారు. ఇంకా ఇక్కడ డెకరేషన్తోనే అలాగే పంతులు గారు కూడా మేము వెళ్ళేసరికి పూజ అనేది చాలా బాగా చేశారండి. ఇదైతే చుట్టుపక్కల పువ్వులతోని మొక్కలతోని చాలా అందంగా చాలా కళగా కనబడుతుంది ఈ అనంత పద్మస్వామి పద్మనాభస్వామి ఆలయం అయితే. ఇంకా ఇక్కడ ముందనైతే ముగ్గులతోని రక చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించారు. భోగి కదా, చాలా బాగా అలంకరించారండి. ఇక్కడ మేమైతే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసామండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching friends, take care.